పోయే వర్ణము చెబుతా రామనందన సీతారాం. ఈ తమ్ములకు తమ్మిడి వచ్చు రామనందన సీతారాం. పోతుంది పోతుంది నాయన.
ఆ,
నాలుగు వస్తువుల పేర్లు తెచ్చుకోగలవా?
ఏంటో చెప్పయి.
మన ఈ అడ్రోడ్డు కాడ అమ్ముతారు.
అడ్రోడ్ కాడే ఏడ దొరకవు. చెప్పు.
నాలుగు కాళ్ళ నల్లని మేషం అంటే మా సాధువుల భాషలో గజన్నర పొడుగు, గజం పాతిక వెడల్పు, బాగా బలమైన తెల్లని మచ్చలేని నల్లని మేకపోతులైనా.
ఓయబ్బో, ఏంటది? ఓ తెల్లని మచ్చ లేకుండా నల్లని మేకపోతు కావాలా?
అవునాయన, గొర్రెల బండికి వెళ్ళి శుక్రవారం ఏండి దొరికింది.
ఎందుకో? ఆ,
ఇంకా ఉండయి నాయన.
ఇంకా ఏంటయ్యా?
నల్ల కోడి పెట్టే ఒకటి రామనందన సీతారాం. నల్ల కోడి పెట్టాలా?
ఎందుకు స్వామి పూజిస్తానికా?
కాదు నాయన, మేము సాధులు కదా, ఇంకా చెప్తా విను.
ఆహా ఆహా,
నల్ల కోడి పెట్టే కావాలి, తెలుపు పనికిరాదు నాయన.
నల్లదే కావాలా, ఎర్రది పనికిరాదు.
నలుపు నారాయణమూర్తి, ఇలా పెట్టి నలుపు, ఇంకో శిరా నలుపు, చివరికి సుబ్బి చెట్టి నలుపు.
ఆహా, ఆహా, దాకుంది.
అది శాంత మీటర్ మధ్య కూడా నలిపేనండి, సుబ్బి చెట్టి నలుపు.
ఆహా,
ఇంకా చెబుతా విను.
చెప్పు.
ఏడు నాటు కొడుకురుట్లే కావాలి రామనందన. ఏడు నాటు కోడిగుడ్లు,
నాటుకోడి 7, 2 పనికిరావు, 7 కావాల్సిందే.
రెండు పనికిరావునండి. నీకు ఏడ దొరికిదా అడ్రస్ కూడా చెబుతా.
చెప్పు.
కల్లిగా పరమేశ్వర గుడి ఎదురుగా ఎలమదల కొరినపాడు పెరుగు తట్లు అమ్ముతారు, వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. మీకు అడ్రస్ ఎత్తుక్కోకుండా చెప్తా.
ఆహా, సరేలే.
చెప్పులే దొరకాలిగా మరి.
5 తులాల చెన్నై కావాలి రామనందన సీతారాం. మేము సాధులం కదా, దీనికి అనుపాంగా చేసుకొని ఇస్తాము.
అవును,
ఇంకా ఉన్నాయి నాయన, చెప్తా విను.
ఏమేమి ఉన్నాయి స్వామి?
ఇంకా ఉన్నాయి నాయన.
చెప్పు.
5 తవ్వల పాత బియ్యం రామనందన సీతారాం. పాతిక నిమ్మ కాయలు కావాలి రామనందన సీతారాం. పాతిక నిమ్మకాయలు కాదు నాయన, ఓంగుండం చుట్టూ తిప్పటానికి నాయన నిమ్మకాయలు.
పూసుకోవడానికా?
పచారి బాబు కొట్లో గవ్వ సాంబ్రాణి 100 గ్రాములు.
ఆహా,
ఏంది రాగిరేకు ఒకటే కావాలి రామనందన సీతారాం. ఇవన్నిటికీ దూపం వేయటానికి భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైనది అంబికార్ దర్బార్ బత్తి పెద్దది ఒకటి కావాలండి.
పెద్దవాడు కావాలి.
ఇవన్నీ తెచ్చి అన్నట్లు మీకు 2 ఇళ్ళు ఉన్నాయి కదా,
ఎక్కించాలి.
ఏం ఒకటి రిజిస్టర్ చేస్తాం. కాదు నాయన, అవసరం ఉన్నది.
ఉంది.
ఉన్నాయి ఒకటి అవసరం ఉందండి.
ఏంటది?
మీ నట్టింట్లో హోమం దాల్చి ఇందులో వేసి కాల్చి మసి చేసి మిగిలిన తాయిత్తులో కూర్చి బిగించి మీ మేనమామ కొడుకు కుడి చేతికి కట్టామంటే
బిగించి మేనమామ కొడుకు కుడి చేతి.
మీ మేనమామ కొడుకు
అదే మా మేనమామ కొడుకు కుడి చేతికి కడితే
వాడికి కడితే నీకు బాంది జట వదిలి మఠాలు పడతావు.
భలే సంబంధం ఉంది.
జై సీతారాం పోతేరాం. పైకి పోయినోడు ఎవడో వచ్చాడా?
రాడు.
జననీశ్వరి వచ్చేను సంభ్రమమున, జననీశ్వరి వచ్చేను సర్వలోక జననీశ్వరి వచ్చేను. జనని వచ్చెను జనములకు ఆశ్చర్యకరమై చూడగా, చక్కని కళ పరిపూర్ణ విగ్రహమని సదా కనులున్న చుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కరమున దండముతో పాదుకాలతో కాషాయ చేలముతో మెరయు కుంకుమ రేఖ కన్నులు మించి కాలాగ్ని జనింపగ మెరయు కుంకుమ వరసమౌక్తిక హారములు శుభ్రాంశు కిరణములను హసింపగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కరకంకణ ధ్వనులు గల్లున మ్రోయగాను బంగారు సొమ్ములు విరుల పాపట సరుల మంజుల భరితమౌ తరుణి మనులు చామరులు మీ వంగ మిల్లిరి కురుల జడలల్లాడుచుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కాటుక కన్నులతో వయ్యారంపు నేతి కిరీటముతో హాటకాంబర దీప్తి దిక్కుల మేటి ధాతువులు గడి జాతి సరిలేనట్టి కలుషమహాటవికి కుటారమోయన జనని ఈచరి వచ్చేను సంభ్రమమున పండు వెన్నెల రీతి దుర్జనులకు గుండె జల్జల్ మనస అండ పిండాండంబులకు బ్రహ్మాండ కోణంబులకు నిండి వెలుగుతునుండు నిత్య ఖండమణి ఘనులన్ను తింపగ జనని ఈచరి వచ్చేను సంభ్రమమున ఇందు సకాంతులను గెల్వగా జాలు మందహాసము తోడని కంది మల్లయ్య పాలెమున మణి మందిరంబున వెలసి భక్తుల కంది మల్లయ్య అందరిని రక్షింప తగు ఆనంద పరవశ హృదయంబున జనని ఈచరి వచ్చేను సంభ్రమమున జనని ఈచరి వచ్చేను సర్వలోక జనని ఈచరి వచ్చేను.
బ్రహ్మంగారు.
నరుడా ఓ నరుడా, ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట, నీకేది రాదు వెంట, నీకెందుకు తెలియదు వేళ ఈ జంట, ఏది రాదు వెంట, ఎవరు మనసా నీకేమి రాదురా. ఇది రాదని అదిరి పడుకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము. అది ఇది రాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము. ముని ధనమంత మునిన సమము.